హాయ్ అండి, నమస్తే. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి సోయా ఆకు ఉంటుంది కదా, సోయా ఆకు మెంతుకూర బంగాళదుంప వేపిడి ఎలా టేస్టీగా మనం రెడీ చేసుకోవాలో, దీనికి ఏమేమి కావాలి, ఎంతో హెల్దీ అయిన ఆకుకూరతో మనం ఏమేమి చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనే దాని గురించి తెలుసుకుందామండి. తయారీ విధానం చూద్దాము. దీనికి ఏమేమి కావాలి, ఎంతెంత మోతాదుగా తీసుకున్నాను అనేది చూద్దామండి. ఇక్కడ చిన్న బంగాళదుంపలు లేదా పెద్దవి కానీ మీ ఇష్టం, ఎంతమంది ఉంటే అంత. ఒక కప్పుడు బంగాళదుంపలు, ఒక కప్పు మెంతికూర, ఒక కప్పు సోయా ఆకు అంటారు కదా అది, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అంటే పోపు దినుసులు. దీంట్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి, 1 టీ స్పూన్ ఆయిలు, దాంట్లోనే ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. కరివేపాకు. ఈ చిటుపట్లు అన్నప్పుడే మాడకుండానే మనం పోపు దినుసులన్నీ బాగా కలుపుకోవాలండి. అప్పుడే కదా మనకి కమ్మటి రుచికరమైన ఆలు సోయా వేపుడు ఎలా ఉంటుందో చూసారు కదా. దాంట్లోనే కాస్తంత పసుపు, అంటే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. దాంట్లోనే బంగాళదుంపలు చిన్న 2 పీస్ 2గా కట్ చేసుకోవాలి. అంటే చిన్న చిన్న డైమండ్ షేప్లో కట్ చేసుకున్నారంటే కనుక చక్కగా వేగిపోతాయి. చూసారా, ఈ వేపుడికి మనం ఏ విధంగా వేపుకుంటున్నామో చూసారు కదా, ఎంత బాగుందో చూసారు కదండి. ఎంత మనకి ఈ ఆలూలో అన్ని పోషకాలు అనేది ఎక్కువ శాతం ఉంటాయి. మనం నాటు వాళ్ళు ఎందుకు తింటారు అని అనుకుంటున్నారు కదా, కారణమైతే ఇదేనండి. ఎందుకు అంటే కనుక దీంట్లో అధికంగా పొటాషియం, దీంట్లో అన్ని కాల్షియం కానించి అన్నీ ఉన్నాయంట. సో మనం కూడా యూజ్ చేద్దాం. ఇప్పుడైతే కనుక మెంతికూరాకు ఒకప్పుడు వేసాను, మెంతాకు, దాంట్లోనే సోయా ఆకు ఒక కప్పుడు. ఈ రెండు ఆకుకూరలు తినడం వల్ల అధికంగా మనకి ఒక్క రొట్టి తిన్నా కూర ఎక్కువ పెట్టుకుంటే చాలండి, చాలా బాగుంటుంది. సో అప్పుడప్పుడు ఇలాగా కూరలు ఒక్కసారి ట్రై చేసి చూడండి, భలే టేస్టీగా ఉంటుంది. ఉత్తు కూర కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. సో ఎలాగైనా కూడా గ్రీన్ అనేది మనం తినాలి కాబట్టి ఆకుకూరలు ఏదో ఒకటి తీసుకోవాలి కాబట్టి ఇలా ట్రై చేశారంటే కనుక ఆకుకూరలు బాగుంటుందండి.
చూసారా, ఇది ఎంత బాగుందంటే అద్దరిపోతుందండి. తక్కువ ఆయిల్లో ఎక్కువ హెల్తీ బెనిఫిట్స్ అన్నీ ఈ ఆకుకూర కూరల్లోనే ఉన్నాయి. సో ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా ఒక్కసారి కామెంట్ చేసి చెప్పండి. సూపర్ టేస్ట్ ఉందండి నిజంగానే. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎప్పుడూ ఒక గిన్నెనా అనుకోవద్దండి, గిన్నెలు అయితే చాలా ఉన్నాయి కానీ నేను ఇంక ఇదే గిన్నె ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను. చూసారా ఎంత మంచిగా వేగిపోయిందో, సడన్గా మగ్గిపోయింది. సూపర్ సూపర్గా ఉందండి. టేస్ట్ అయితే భలే ఉంటుంది. మనకి దీంట్లో రుచికి తగ్గంత ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి, ఇది కూడా మగ్గిపోయింది కాబట్టి మనకి 4-5 నిమిషాల్లోనే మనకి కూర రెడీ అయిపోయింది. చూసారా ఎంత త్వరగా అయిపోయిందో. మనకి నచ్చిన బౌల్లో తీసుకుని టేబుల్ మీద పెట్టుకుని సర్వ్ చేసుకోవడమే. ఎలాగ హెల్దీ బెనిఫిట్స్ ఉన్న మన ఛానల్లో చాలా చాలా కూరలు కానీ వేపుళ్ళు కానీ ఉన్నాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే అన్నీ కూడా మీకు ముందుగానే వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నోటిఫికేషన్గా ముందుగా వచ్చే వీడియో మీకే వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా మట్టికి కొన్ని వీడియోస్ అయితే చాలా మట్టికి ఆకుకూరలు ఇవి, బంగాళదుంపలు ఇవి, ఇవన్నీ పొటాటోస్ చాలా మట్టికి పెట్టానండి. ఖచ్చితంగా ఒక్కసారి చూసారంటే కనుక మీకు కింద లింక్ వస్తుంది. మీరు చూసారంటే మరొక వీడియో వస్తుందండి. మీకు ఏం కావాలో చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends. Comment చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, సరేనా? Thank you so much. Like, share.